అన్న, జనరల్గా భూమిలో చాలా పొరలు ఉంటాయి కదా, మీకు తెలిసినవి ఉంటాయి కదా. భూమిలో ఎన్ని పొరలు ఉంటాయి? ఆ పొరలు ఉన్నాయి అన్నట్టుగా మీరు ఎట్లా గుర్తించి చెప్తారు మాకు?
రైట్.
రైతులకు ఇన్ఫర్మేషన్.
మంచి ప్రశ్న అడగడం జరిగింది. ఇది చాలా మందికి తెలియదు. ఇది భూమి లోపలికి వెళ్ళే కొద్దీ అత్యధిక పీడనం, అత్యధిక ఉష్ణోగ్రత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి 100 కిలోమీటర్లకి 1 డిగ్రీ సెంటిగ్రేడ్ చొప్పున ఉష్ణోగ్రత పెరగడం జరుగుతుంది భూమి లోపలికి. మరి భూమి లోపలికి వెళ్తుంటే అంత లోతుగా మనం వెళ్ళడం అసలు సాధ్యం అనేది కాదు. భూమి పైభాగంలోకి లక్షల కిలోమీటర్లు ఉన్న శాటిలైట్ దగ్గరికి వెళ్ళి ప్రయోగాలు చేస్తున్నారు మన శాస్త్రజ్ఞులు. ఎక్కడో చందమామ మీద దగ్గరికి వెళ్తున్నారు, మార్స్ గ్రహం మీదకి రాకెట్స్ పంపించినారు, అంతరిక్షంలో నుండి ప్రయోగాలు చేస్తుంటారు. అది సాధ్యమవుతుంది. కానీ భూమి లోపలికి ఇప్పటి వరకు ఓన్లీ 8 కిలోమీటర్ల లోతు వరకే తవ్వడం జరిగింది. అయితే భూమి లోపల 3 రకాల పొరలు ఉంటాయి. క్రస్ట్, మాంటిల్, కోర్ అని అంటాం వాటిని. తెలుగులో భూపటలం, భూప్రావారం, భూకేంద్ర మండలం అంటాం. వాళ్ళు ఒక్కొక్కటి 2 రకాలుగా 3 రకాలుగా విభజించి ఉంటుంది. అయితే ఈ క్రస్ట్, మాంటిల్, కోర్ ఇవి ఎట్లుంటాయి అంటే, ఒక ఉల్లిగడ్డ ఉందనుకోండి, ఉల్లిగడ్డ మనం ఒక వి షేప్ వచ్చేటట్టుగా కట్ చేస్తే లేయర్ బై లేయర్, పొర మీద పొర ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే భూమి లోపల అంతర్భాగం కూడా ఆ విధంగానే ఉంటుంది. ఈ భూమి మీద 3 రకాల రాళ్ళు లభిస్తాయి. అవి మ్యాగ్మా బయటికి వచ్చిన తర్వాత, భూమి ఉపరితలం మీదకి వచ్చిన తర్వాత, మరి మ్యాగ్మా అనేది శిలాద్రవం, అది ఎలా వస్తుంది? ఎక్కడైతే ఓపెనింగ్స్ ఉంటాయో, ఓపెనింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని అగ్నిపర్వతం అంటాం. అగ్నిపర్వతం నుండి చాలా వేడిగా వాయువులు, ఘన, ద్రవ, వాయు పదార్థాలు ఆకాశంలోకి వచ్చేస్తాయి. ఎజెక్ట్ అయినప్పుడు అవి సాలిడిఫికేషన్ ప్రాసెస్ జరిగినప్పుడు రాళ్ళు, మట్టి ఇవన్నీ ఏర్పడడం జరుగుతుంది. మరి ఇలాంటి గుట్టలు, కొండలు, కాంటినెంట్స్ ఎట్లా ఏర్పడుతుంది అంటే కాంటినెంటల్ డ్రిఫ్ట్ ఉంటుంది. అది వేరే టాపిక్. అయితే ఈ భూమి లోపల ఉన్న మరి ఏ లేయర్, ఏ క్రస్ట్, మాంటిల్, కోర్ ఏవైతే లేయర్స్ ఉన్నాయో అవి ఎట్లా తెలుసుకున్నాం, ఏ విధంగా మనం తెలుసుకున్నాం అంటే, భూమి లోపలికి primary waves, secondary waves, L waves అనే 3 రకాల సీస్మిక్ వేవ్స్ని భూమి లోపలికి ప్రొపగేషన్ చేయడం వలన మనకు ఒక ద్రవం ఉన్న దగ్గర ఒక విధంగా లేయర్ ఏదైతే వేవ్స్ ఫామ్ అవుతుంది. అవి ఎట్లా అంటే తక్కువ short wave length, high frequency కలిగి ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ప్రైమరీ వేవ్స్ అనుకో, షార్ట్ వేవ్ లెంత్ ఉంటుంది, హై ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఎస్ వేవ్స్ కూడా షార్ట్ వేవ్ లెంత్ ఉంటుంది, హై ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అయితే ఎల్ వేవ్స్ దగ్గర వచ్చేసరికి అంటే లాంగ్ షార్ట్ లెంత్ ఉంటుంది, లో ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఈ విధంగా S primary waves, S waves, L waves కలిసి భూమి లోపలికి మనం ప్రొపగేషన్ చేసినప్పుడు, ఇన్సర్ట్ చేసినప్పుడు సాలిడ్ మెటీరియల్.